హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చిన్ని చిన్ని కృష్ణయ్యల కోసం బలమైన పుట్నాలు బెల్లంతో చేసిన లడ్డూలండి. పిల్లలే కాదు పెద్దలు కూడా తినచ్చు, హెల్త్కి చాలా మంచిది. ఒక గ్లాస్ పాలు కూడా ఇస్తే సరిపోతుంది అనమాట. స్నాక్గా కూడా యూజ్ అవుతుంది. ఇదిగోండి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో healthy లడ్డూలు రెడీ అయిపోతాయి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత ఒక కప్పు పుట్నాలు వేసి ఒక త్రీ మినిట్స్ పాటు వేయించుకోండి, సరిపోతుంది. ఎక్కువసేపు అయితే వేగక్కర్లేదు. ఒక్కోసారి ఏంటంటే దాంట్లో మనకి రాళ్ళు వస్తాయన్నమాట, అవి చూసుకొని వేసుకోండి. నాకు అలానే వచ్చిందని అది తీసేసాను అనమాట. మధ్యలో ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అదే పాన్లో హాఫ్ కప్పు నెయ్యి అయితే వేస్తున్నాను. నేనైతే ఆవు నెయ్యి వాడుతున్నానండి, మీరైతే మామూలు నెయ్యి వాడుకోవచ్చు. అది కాగిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు వేసి ఒక్క నిమిషం పాటు ఆ విధంగా వేయించుకోండి. కొంచెం వేగిన తర్వాత అప్పుడు టూ టేబుల్ స్పూన్స్ కిస్మిస్ కూడా వేసి అవి కూడా వేయించుకోవాలి. మొత్తం కలిపి ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందన్నమాట. జీడిపప్పు ఏంటంటే కలర్ మారుతాయి, కిస్మిస్ ఏంటంటే ఇలా ఉబ్బుతాయి అన్నమాట. అప్పుడు నెయ్యి కూడా బాగా కాగినట్టు. కొంచెం కాగిన తర్వాత వేసుకోండి. బాగా కాగిన తర్వాత వేస్తే మాడిపోతాయి ఒకదాని తర్వాత ఒకటి వేసేలోపు. ఇదిగోండి ఇవి వేయించుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము ఇందాక పుట్నాలు మనం మిక్సీ పట్టుకోవాలని చెప్పాలి కదా, అవి చల్లారినాయి కదా, వాటిని మిక్సీ జార్లో వేసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని దాంట్లో ముప్పావు కప్పు బెల్లం తురుమైతే వేసాను. అది కూడా వేసి ఒకసారి మిక్సీ పట్టేసుకుందాము. దాంతోపాటు టూ టేబుల్ స్పూన్స్ బాదం పప్పులు ఉంటాయి కదా, అవి పొడిగొట్టి వేసాను అనమాట. దాంట్లో యాలకల పొడి కూడా వేసి ఇంకొకసారి మిక్సీ పట్టేసుకొని దాన్ని ఒక గిన్నెలో వేసేసుకుందాము, ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇలా వెడల్పుగా ఉండేది మనం కలుపుకోవడానికి వీలుగా. ఇప్పుడు దీంట్లో మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ నెయ్యితో సహా వేసేసి ఒకసారి ఈ విధంగా కలుపుకుందాము. కొంచెం వేడిగా ఉంది కాబట్టి ఈ విధంగా స్పూన్తో కలుపుతున్నాను అనమాట. అలా కలిపిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా చేత్తో మిక్స్ చేసేసుకుందాము. ఏంటంటే ఆ నెయ్యి మొత్తము పిండికి పట్టుకోవాలి కదా, అందుకని అనమాట. ఇదిగోండి ఈ విధంగా బాగా కలుపుకొని మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసేసుకోవడమే. ఇదిగోండి చూసారా, ఇలా వస్తాయన్నమాట. కావాలంటే ఇంకొక పావు కప్పు నెయ్యి అయితే వేసుకోండి. పిల్లలకైతే చాలా మంచిదండి నెయ్యి వేస్తే, పెద్దవాళ్ళకు కూడా మంచిది అనుకోండి, పిల్లలకైతే ఇంకా మంచిది. అంటే మొత్తం కలిపి ఒక కప్పు పుట్నాలకి హాఫ్ కప్పు, ముప్పావు కప్పు బెల్లం పొడి, ముప్పావు కప్పు నెయ్యి అన్నమాట. ఇది కరెక్ట్ కొలతలు, దీంతో చేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా లడ్డూలు రెడీ అయిపోయినాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.